Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వారిని తృప్తిపరచిన యెడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె నుండును. అవును, మనము ఆశించిన వారికి ఆకలి తీర్చి శ్రమపడిన వారిని తృప్తిపరిచిన యెడల చీకటిలో నీకు వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె ఉంటుంది. అవును, కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఆరో వచనంతో పోల్చి చూసినట్లయితే, ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. అవును, దేవుడు మన నీతిని వెలుగు వలె, మన నిర్దోషత్వమును మధ్యాహ్నము వలె వెల్లడిపరచును. అవును, కనుక ప్రియులరా, మనము ఆకలిగొనిన వారి ఆశించిన వారిని తృప్తిపరిచిన యెడల చీకటిలో మనకు వెలుగు ప్రకాశించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.